Myanmar అండ్ థైలాండ్ లో వచ్చిన భూకంపం ఒకేసారి వేల మంది ప్రాణాలు తీసింది. 28th March ఒక నార్మల్ డే, అప్పుడే క్షణంలో విధ్వంసం మొదలైంది. 7.7 మ్యాగ్నిట్యూడ్ తో వచ్చిన ఎర్త్ క్వేక్ Myanmar లో మ్యాండలే సిటీకి దగ్గరలో అని చెప్తున్నారు. బట్ దాని ఒక్క జర్కు 1000 కిలోమీటర్ల దూరంలో ఉన్న థైలాండ్ కి క్యాపిటల్ అయిన బ్యాంకాక్ లో కూడా చాలా విధ్వంసం చేసింది. Roof top infinity pool water భయంకరంగా కదులుతున్నాయి అండ్ ఒక పర్వతం పై నుంచి పడేలాగా ఎన్నో వందల ఫీట్ల ఎత్తు నుంచి పడుతూ కనిపించాయి. సీసీటీవీ ఫుటేజ్ లో బిల్డింగ్ పై పూల్లో ఉన్న వాటర్ రోడ్లపై వెళ్తున్న మనుషులపై ఇలా పడటం చూడొచ్చు. పార్క్ వర్జిన్ తాంగ్లూరు యొక్క 188 మీటర్ హైట్ ఉన్న టవర్ ఆకాశంలో ఊగుతూ కనిపించింది. అండ్ రెండింటి మధ్య తయారు చేసిన కనెక్టివిటీ బ్రిడ్జెస్ కూడా శిథిలంలా మారి కిందకి పడిపోయాయి. బ్యాంకాక్ లో అన్నిటికంటే ఎత్తున్న బిల్డింగ్ కింగ్ పవర్ మహాన్కున్ టవర్ కూడా భూకంపంలో ఎన్నో ఫీట్స్ ఎత్తు వరకు కదులుతూ కనిపించింది. బ్యాంకాక్ అవుట్స్కట్ లో ఒక అండర్ కన్స్ట్రక్షన్ స్కై స్క్రాపర్ కూడా క్షణంలోనే నేలమట్టమైంది. దీని కింద ఎంతో మంది వర్కర్స్ ఇరుక్కున్నారు. ఈ భూకంపంతో వచ్చిన జర్క్ ఎంత భయంకరంగా ఉందంటే జనాలందరూ ఒకేసారి వణికిపోయారు అండ్ వాళ్ళ వెహికల్స్ వదిలి ప్రాణాలకు తెగించి పారిపోయారు. బిల్డింగ్స్ లోపల కూడా చాలా విచిత్రమైన సంఘటనలు జరిగాయి. గోడల క్రాక్స్, టైల్స్ మొత్తం పగిలిపోవడం అండ్ ప్లాస్టిక్ పడిపోవడం ఇలా చాలా జరిగాయి. ఈ విధ్వంసంలో ఇప్పటి వరకు 1600 మంది ప్రాణాలు పోయాయి. బట్ ఎక్స్పర్ట్ల ప్రకారం ఈ ఫిగర్ వేలల్లో వెళ్లే ఛాన్సెస్ కూడా ఉంది. రెస్క్యూ టీం మొత్తం అదే పనిలో ఉన్నారు. కానీ నేల మొత్తం చిందరవందర అవ్వటం వల్ల వాళ్ళకి కూడా రెస్క్యూ చేయడంలో చాలా కష్టంగా మారింది. అయితే Myanmar లో ఇంత భయంకరంగా భూకంపం రావడానికి కారణం ఏంటి? అయితే వీడియోలో తెలుసుకుందాం. Myanmar సౌత్ ఈస్ట్ ఏసియాలో ఇలాంటి ఒక దేశం ఉంది. దాని కింద నుంచి ఒక మేజర్ ఫాల్ట్ లైన్ వెళ్తుంది. ఈ ఫాల్ట్ ని సగాయింగ్ ఫాల్ట్ అంటారు. ఇది ఒక యాక్టివ్ ట్రాన్స్ఫార్మ్ ఫాల్ట్ ఉంది. అంటే Indian plate and Eurasian plate ఒకదానికి ఒకటి సైడ్ బై సైడ్ ఇలా గీసుకుంటూ ఉంటాయి. ఇది చాలా ఎక్కువ యాక్టివ్ గా ఉంది అండ్ ఇక్కడ రెగ్యులర్లీ మీడియం నుంచి స్ట్రాంగ్ ఎర్త్ క్వేక్స్ వస్తూనే ఉంటాయి. Myanmar లో వచ్చిన ఎన్నో భూకంపాలు ఇదే ఫాల్ట్ కారణంగా వచ్చాయి. హిస్టరీలో చూసుకుంటే ఈ ఫాల్ట్ వల్ల Myanmar చుట్టుపక్కల ఈ రోజు వరకు దాదాపు 68 ఎర్త్ క్వేక్స్ రికార్డ్ చేయడం జరిగింది. అన్నిటికంటే ముందు 1429 సంవత్సరంలో రికార్డ్ అయింది. కానీ 7.7 మ్యాగ్నిట్యూడ్ అంత పెద్ద భూకంపం హిస్టరీలో కేవలం 4 టైమ్స్ మాత్రమే వచ్చింది. అండ్ ఐదవ భూకంపం 28 మార్చ్ 2025 వచ్చింది. ఈ భూకంపం అక్కడ నిర్భయ విధ్వంసం చేసింది. అదే ఇక్కడ అర్బన్ సిటీలో తయారవుతున్న మేఘాల ఎత్తున స్కై స్క్రాపర్స్ యొక్క సేఫ్టీ పైన కూడా ఒక క్వశ్చన్ మార్క్ లా పడింది. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thanks for watching.